అందరికీ నమస్కారం అండి. Warm welcome to you all. Patriji Dhyana Mahayagnam. Thank you so much. నా పేరు సృజన వేణుగోపాల్ రెడ్డి. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను ఓన్లీ తొందరగా ముగిచ్చేస్తానండి. So Spiritual India and Spiritual Science, world class top వరల్డ్లోనే the best spiritual magazines. I can say very proudly. So thank you so much. ఇంత మంచి టీంలో నేను వర్క్ చేస్తున్నందుకు నేను చాలా అదృష్టవంతురాలండి. ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన పత్రి సార్కి చాలా చాలా thank you. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాగురు పత్రిజీ, పత్రి సార్కి పత్రి మేడంకి చాలా చాలా thank you అండి. ఇప్పుడు మనం ఎంతోమంది ఎందరో మహానుభావులు అంటే ఎంతోమంది ఆధ్యాత్మిక గురువులు, శాస్త్రవేత్తలు, సాధువులు, మహర్షులు, ఋషులు, అంతే కదండి, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు, వీళ్ళందరి యొక్క జీవిత చరిత్రలు, వాళ్ళ ఎక్స్పీరియన్స్, ఎక్స్పెరిమెంటల్స్ అన్నీ కూడా ఈ యొక్క వరల్డ్ క్లాస్ మ్యాగజైన్స్లో పొందుపరిచి ఉండబడ్డాయండి ఇవన్నీ కూడా. సో ఎంత మంచిది అంటే చూడండి, మనకి ఎంతోమంది మహర్షులు ఉన్నారు. రమణ మహర్షి, ఓషో, స్వామి శివానంద, స్వామి సచ్చిదానంద, పత్రి సారు, టోబిన్ హార్ట్, ఓకేనా, అండ్ తర్వాత ఈబెన్ అలెగ్జాండర్, జో డిస్పెంజా. ఈబెన్ అలెగ్జాండర్ ఒక చిన్నది చెప్తానండి నేను సార్, ఒక్క నిమిషంలో ముగిచ్చేస్తానండి. ఒక చిన్నది చెప్తాను నేను. ఈబెన్ అలెగ్జాండర్, సో ఇతను న్యూరో సిస్టమ్కి సంబంధించిన ఒక సైంటిస్ట్, ఒక డాక్టర్ అండి. ప్రపంచంలోనే ఎన్నో న్యూరో సర్జన్స్ చేశారు. అంటే బ్రెయిన్కి సంబంధించిన ఎన్నో రకాలైన డిసీజెస్ని వాళ్ళు క్యూర్ చేశారు, ఎన్నో ఆపరేషన్స్ సక్సెస్ఫుల్గా చేశారు వాళ్ళు. అలాంటి అతనికి బ్రెయిన్ ప్రాబ్లం వచ్చి కోమాలకు వెళ్ళిపోతారండి. కోమాలకు వెళ్ళిపోయి వాళ్ళు అసలుకి వరల్డ్ క్లాస్లో ఉన్న అందరు టాప్ మోస్ట్ డాక్టర్స్ చెప్తారు, మళ్ళీ ఈయన బయటికి రావడం అనేది చాలా కష్టం, ఇంకా మనం ఏం చేయలేం, అలా వదిలేయాల్సిందే అని. వాళ్ళు వదిలేసిన తర్వాత ఒక 10 డేస్లో స్లోలీ స్లోలీగా వాళ్ళ యొక్క బాడీ అనేది, శరీరం అనేది కదలికలు ఏర్పడుతూ ఉంది స్లోలీ స్లోలీగా. తర్వాతకి వాళ్ళు బ్యాక్ వచ్చేసారు. ఎప్పుడైతే వాళ్ళ శరీరం సహకరిస్తుందో అప్పుడు ట్రీట్మెంట్ మొదలు పెట్టడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు వాళ్ళు బ్యాక్ వచ్చిన తర్వాత అసలు ఆ కోమాలో ఉన్నప్పుడు చూడండి, ఎంత పెద్ద డాక్టర్ అతనికి ఆ ప్రాబ్లం వచ్చింది. తర్వాతకి వాళ్ళు ఈ ప్రాబ్లము ఈయన ఎందుకు వచ్చింది అనేది కాకుండా అసలు అక్కడ ఏం జరిగింది, ఆ ఊర్ధ్వలోకాల్లో ఏం జరిగింది, హయ్యర్ వరల్డ్స్లో ఎలాంటి ఎనర్జీకి సంబంధించిన సైన్స్తో ఎలాంటి ట్రీట్మెంట్స్ జరిగింది, ఎలా జరిగింది, అదంతా కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఒక్కసారి కోమాలోకి వెళ్ళిన పేషెంట్స్కి 99.9% గతం అనేది గుర్తుండదు. అలాంటిది ఈ యొక్క డాక్టర్కి ఎంత బాగా గుర్తుండి ఇక్కడ ప్రాపంచికంతో పాటు అక్కడ ఏం జరిగింది, అది ధ్యానం ద్వారా ఎలా జరిగింది, ఎలాంటి చేంజెస్ జరిగాయి, ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని ఇప్పుడు ఆధ్యాత్మిక పరిశోధనలు చేస్తూ వారు కూడా మనలాగా ప్రపంచమంతా ఆ జ్ఞానాన్ని పంచిస్తున్నారండి. మరి ఇంత చిన్నగా మనం ఇంత మాస్టర్, ఎంతమంది మాస్టర్స్ ఉన్నారండి అలాంటి వాళ్ళు, మరి వాళ్ళందరి గురించి మనం తెలుసుకోవాలి కదా. సో ఆ రెండు అదంతా కూడా అంత ఆధ్యాత్మిక ప్రపంచం, అంత ప్రపంచంతో ఎంత ప్రయాణం చేస్తే అంత అద్భుతమైన విషయాల్ని మనం తెలుసుకుంటామండి. సో దయచేసి Spiritual India and Spiritual Science చదవండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ అంటుంటారండి ఇంగ్లీష్ మ్యాగజైన్ కదా, ఇంగ్లీష్ మ్యాగజైన్ కదా అని. అవునండి, పిల్లల్ని స్కూల్లో తెలుగు మీడియంలో జాయిన్ చేస్తున్నారా, ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేస్తున్నారా?
ఇంగ్లీష్ మీడియంలో ఇంటికి రాగానే ఇంగ్లీష్లో మాట్లాడితే చాలా సంబరపడిపోతారు కదండి. మరి వాళ్ళకి ఈ మ్యాగజైన్ ఇవ్వండి, ఇచ్చి ఒక ఆర్టికల్ చదివిపించండి. చాలా చాలా అద్భుతమైన ఆర్టికల్స్ అండి, సైన్స్ మీద, ఎనర్జీ సిస్టమ్ మీద, సెల్ బయాలజీ మీద, వెజిటేరియనిజం మీద, PETA, everything, what not in this. అట్లాంటప్పుడు వాళ్ళతో చదివించడం వల్ల, వాళ్ళతో మీరు చెప్పించుకోవడం వల్ల మనకి ఆ జ్ఞానం తెలుస్తుంది, వాళ్ళు కూడా ఆ స్పిరిచువాలిటీకి కనెక్ట్ అవుతారు. సో యంగ్స్టర్స్కి అందరికీ కూడా నా యొక్క బెస్ట్ విన్నపం అండి, దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you Bhaskar sir, thank you Pari sisters, thank you.